ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోని దాన్ని మేము ఎవరితో కన్సిడర్ చేయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
సార్, మీ సినిమాలో
సినిమాలు పాలిటిక్స్ ఉపయోగపడతాయి.
సినిమాలో అని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియము. మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రెడిక్ట్ చేయను.
సార్, ఏపీ సీఎం సినిమా చూస్తారు కదా, తెలంగాణ సీఎం మీద ఉన్న రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన మీద ఏమన్నా
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అబ్సల్యూట్గా తెలంగాణ పాలిటిక్స్ లేదు సినిమాలో.
సార్, ఈ సినిమాలో
అంటే ఒక పర్టికులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి బిగినింగ్ career.
Chandrababu Naidu గారు arrest
in future sir?
In future నేను చెప్పలేనండి.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా చూసే యువగళం వారాహి.
ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి, అంత ఉండదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి.
సార్, వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తారు?
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారని ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమాలో ఏం చూస్తారు?
సార్? అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
అది 100% ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది. ఎస్,
పార్ట్ 2 ఏమన్నా ఉండబోతుంది?
శపథం అనేది పార్ట్ 2, అది జనవరి ఎండ్లో వస్తుంది.
ఏదైనా ఎన్నికల్లోపే ఎన్ని సినిమాలు తీసినా
యా, ఎన్నికలు మొత్తం
ఎన్నికల్లోపే ఉంటుంది సార్.
సార్, మీకు ఏపీ సీఎం జగన్ మీద వస్తుంది, అట్లాంటి యాత్ర 2 కూడా అవుతుంది అది జగన్ గారికి, దాని మీద మీ ఒపీనియన్?
ఈ యాత్రలు నాకు తెలియదండి. ఎందుకంటే నాకు మై రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టికులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన
జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదు,
లేదు.
అడిగారు.
అంటే ఇప్పుడు జగన్ ఇప్పుడు అంటే ఇది సినిమా, ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు. ఎందుకంటే ఆయన ఆయనకున్న 100 పనుల్లో ఇది
టికెట్ నడుపుతున్నారు కదండి సరే,
అంటే అసలు అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది 100 crores దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు.
గవర్నమెంట్కి పాజిటివ్గా ఉంటే టైప్లో.
ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్, రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సినిమాలో తీసుకొస్తున్నారా?
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief minister in 2019. ఆ ఆస్పెక్ట్ డెఫినెట్గా ఉంటుంది.
నో, ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తాం కదా సినిమా. ఈ శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తాం.
సార్, మీరు వైసీపీ
సార్, ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు.
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ 19లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుల ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సార్ సర్టిఫికేట్ తేవడం జరిగింది.
కొన్ని మార్పులు చేర్పులు చేసినట్టున్నారు సార్, చేశారా సార్? ఏమి
కట్స్ అనేవి కాదు అబ్సల్యూట్గా.
లేవు సార్.
సార్, వైసీపీ నేతలైనా
టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశాను, ఆహ్వానించాను. దాని తర్వాత వాళ్ళ ఇష్టం.
సార్, మీరు ఎప్పుడు పాలిటిక్స్లోకి రాబోతున్నారు
సార్, ఇండస్ట్రీ నుంచి ఎవరిని పిలవట్లేదా? అంటే ఇండస్ట్రీ నుంచి రాకపోతే వైసీపీ సభ అయిపోయింది కదా.
ఇండస్ట్రీ
సినిమా ఓపెనింగ్
అంటే అది కాదండి, ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు. మిగతా వాళ్ళు వస్తే they can enjoy.
అంటే ఎవరికైనా ఆహ్వానం పంపి
ఇప్పుడు చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు పంపించాను, పవన్ కళ్యాణ్ పంపించాను, నారా లోకేష్ ఇండస్ట్రీని పంపించాను.
ఇండస్ట్రీ నుంచి నేను మాట్లాడుతాను, ఇండస్ట్రీ నుంచి.
సార్, జగదేక వీరుడు అతిలోక సుందరి ఎప్పుడు పాలిటిక్స్ ఆ టైప్ ఏమన్నా
అది ఎందుకు వచ్చింది నా దగ్గర? అది ఎందుకు వచ్చింది ఇప్పుడు? అది రాఘవేంద్ర గారి సినిమా ఫస్ట్.
అంటే శ్రీదేవి అంటే ఇష్టం కదా, అలాంటి సినిమాలు అలాంటివి వస్తాయా?
అప్పుడు నేను క్షణక్షణం తీస్తాను కానీ జగదేకుడు ఓకే అలాంటి సినిమా తీయను.
అలాంటి సినిమాలు అంటున్నా.
ఎందుకంటే నేను తీస్తే ఒట్టి శ్రీదేవి ఒక్కతే, మళ్ళీ పక్కన చిరంజీవి గారిని వాళ్ళందరినీ పెట్టను. ఎందుకన్నా శ్రీదేవి ఉంటే నేను వేరే వాళ్ళని చూడడానికి నాకు టైం
పాలిటిక్స్లోకి మీరు వచ్చే అవకాశం ఏమైనా?
లేదు ఎట్టి పరిస్థితుల్లో.
You not interested?
Politics మీద తీస్తున్నారు.
శపథం సేమ్ అండి. ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది, కొంచెం నాన్ లీనియర్ స్ట్రక్చర్ ఉంటుంది. మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు
సక్సెస్
ఇవాళ మనం మాట్లాడుతున్నాం
పొలిటికల్ సక్సెస్ చూపిస్తున్నారా లేకపోతే ప్రజలకి కొంచెం అనుకూలంగా
పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టట్లేదు. It is about ఏం జరిగిందో అది చూపెడుతున్నా. అది సక్సెస్సా ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి వాళ్ళ
ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయండి అందులో, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి అందులో.
ఉన్నాయి of course. Yeah,
Sharmila character ఏమైనా ఉందా?
ఎస్, యా, ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలవెంట్ అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు.
సాంగ్స్ గురించి అంటే ప్రతి సినిమాలో సాంగ్ పాడుతున్నారు, ఈ సినిమాలో కూడా ఎన్ని సాంగ్స్ పాడారు?
యా, ఒకటే మీ దయ వల్ల, ఎందుకంటే మీరు క్రిటిసిజం ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు, ఒకటి చాలండి అని. ఎస్, సాంగ్స్ అన్నీ కూడా background songs, lip sync songs అనేవి లేవు సినిమాలో.
మీరేమన్నా యాక్ట్ చేశారు?
నో నో,
యాక్ట్ చేయబోతున్నారు? వేరే డైరెక్టర్ ఎవరైనా ఆఫర్ చేస్తే యాక్ట్ చేస్తారు?
అది అంటే నేను ఎప్పుడు రేపటికన్నా ఎక్కువ ఆలోచించను. సో ఇప్పుడు కాదంటున్నా, కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు ఆయన మైండ్ మారచ్చు. ఇంకో పాయింట్, ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్లు కానీ, ఈ స్టేట్లో జరిగి ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళ మీద ఈ స్టేట్ ప్రజల కోసం సినిమా తీసినప్పుడు వేరే స్టేట్లో ఫంక్షన్ పెట్టడం అనేది అర్థం లేదు.
టికెట్స్ ఫ్రీ హ్యాండ్స్ ఉంటాయా సార్?
వైజాగ్లో కానీ అక్కడ సార్. ఇంకోటి, ఈ కృష్ణా నది ప్రాంగణంలో మీరు షూటింగ్ చేస్తే కొంతమంది పసుపు నీళ్ళతో కడగడం అవన్నీ కూడా చేశారు కొంతమంది వ్యక్తులు.
కొంతమంది పేర్లు చెప్పండి, ఎందుకు కొంతమంది?
దేవినేని ఉమా కానీ రేపు ఈవెంట్లో వాళ్ళ కౌంటర్ ఇవ్వడం కానీ దానికి సంబంధించి ఏమన్నా మీరు మాట్లాడబోతున్నారు?
అవును,
అంటే సిచ్యువేషన్ కాబట్టి, సినిమా కంప్లీట్ అయ్యి సెన్సార్ పూర్తి వచ్చింది కాబట్టి.
అంటే దేవినేని ఉమా లాంటి చిన్న చిన్న వాళ్ళ గురించి మాట్లాడింది నాకు అది ఆయన ఎవడో కూడా తెలియదు అసలు. యా, సో I think నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లో మాట్లాడతాను, కానీ ఉమా గిమా అందరూ. యా, thanks.
Okay
గురించి ఇందాకే చెప్పి, ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోని లేదని మేము ఎవరితో కన్సిడర్ చేయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
సార్, ఈ సినిమాలో
సినిమాలోని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రెడిక్ట్ చేయలేను.
sir, AP CM cinema చూస్తారు కదా, తెలంగాణ సీఎం మీద ఏమన్నా రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన మీద ఏమన్నా
Chandrababu Naidu గారు అరెస్ట్ సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అబ్సల్యూట్గా తెలంగాణ పాలిటిక్స్ లేదు సినిమా.
సార్, ఈ సినిమాలో
అంటే ఒక పర్టిక్యులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి బిగినింగ్ career.
Chandrababu Naidu గారు అరెస్ట్
ఇన్ ఫ్యూచర్ సార్?
ఇన్ ఫ్యూచర్ నేను చెప్పలేనండి.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా షూట్ చేసి యువగళం వారాహి
ఎస్ ఉంటాయి ఉంటాయి, అంత ఉండదు, కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి.
సార్, వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తారు
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారో ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమాలో ఏం చూస్తారు?
సార్? అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
అది 100% ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది. ఎస్,
పార్ట్ 2 ఏమన్నా ఉండబోతుంది? పార్ట్
శపథం అనేది పార్ట్ 2, అది జనవరి ఎండ్లో వస్తుంది.
ఏదైనా ఎన్నికల్లోపే ఎన్ని సినిమాలు తీసినా
యా, ఎన్నికలు మొత్తం
ఎన్నికల్లోపే ఉంటుంది సార్.
సార్, మీకు ఏపీ సీఎం జగన్ మీద అట్లాంటిది యాత్ర 2 కూడా అవుతుంది అది జగన్ గారికి, దాని మీద మీ ఒపీనియన్?
ఈ యాత్రలో నాకు తెలియదండి, ఎందుకంటే నాకు మై రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టికులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన లేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదు.
అంటే ఇప్పుడు జగన్ ఇప్పుడు అంటే ఇది సినిమా, ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు. ఎందుకంటే ఆయన ఆయనకున్న 100 పనుల్లో ఇది
టికెట్స్ అడుగుతున్నారు కదండి, కానీ
ఇండస్ట్రీ
అంటే అసలు అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది 100 crores దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు.
గవర్నమెంట్కి పాజిటివ్గా ఉండే టైప్లో.
ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
సార్ రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief minister in 2019. ఆ ఆస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఎలక్షన్ కోడ్ కిందకి రాదా?
నో, ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తాం కదా సినిమా. ఈ శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తాం.
సార్, ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు ఆపటాన్ని.
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ 19లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుల ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సార్ సర్టిఫికేట్ తేవడం జరిగింది.
కొన్ని మార్పులు చేర్పులు చేసినట్టున్నారు సార్, చేశారా సార్?
సెన్సార్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయండి? సెన్సార్
ఏమి
కట్స్ అనేవి కాదు అబ్సల్యూట్గా.
ఏమి లేవు సార్.
సార్, వైసీపీ నేతలైనా
టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశాను, ఆహ్వానించాను. దాని తర్వాత వాళ్ళ ఇష్టం.
సార్, ఇండస్ట్రీ నుంచి ఎవరిని పిలవట్లేదా?
మీరు ఎప్పుడు పాలిటిక్స్లోకి రాబోతున్నారు?
అంటే ఇండస్ట్రీ నుంచి రాకపోతే వైసీపీ సభ అయిపోయింది కదా.
ఇండస్ట్రీ
సినిమా ఓపెనింగ్
అంటే అది కాదండి, ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు, మిగతా వాళ్ళు వస్తే they can enjoy.
అంటే ఎవరికైనా ఆహ్వానం పంపి
ఇప్పుడు చెప్పాను కదా, చంద్రబాబు నాయుడుకి పంపించాను, పవన్ కళ్యాణ్కి పంపించాను, నారా లోకేష్ ఇండస్ట్రీకి పంపించాను.
ఇండస్ట్రీ నుంచి నేను మాట్లాడు, ఇండస్ట్రీ నుంచి.
సార్, జగదేక వీరుడు అతిలోక సుందరి ఎప్పుడు పాలిటిక్స్ ఏమన్నా
అది ఎందుకు వచ్చింది నా దగ్గర? అది ఎందుకు వచ్చింది ఇప్పుడు? అది రాఘవేంద్ర గారి సినిమా ఫస్ట్.
అంటే శ్రీదేవి అంటే ఇష్టం కదా, అలాంటి సినిమాలు ఎలాంటి అయినా వస్తాయా?
అప్పుడు నేను క్షణక్షణం తీస్తాను కానీ జగదేకుడు ఓకే అలాంటి సినిమా తీయను.
అలాంటి సినిమాలు అంటున్నా.
ఎందుకంటే నేను తీస్తే ఒట్టి సీదే ఒక్కతే, మళ్ళీ పక్కన చిరంజీవి గారిని వాళ్ళందరినీ పెట్టను. ఎందుకన్నా శ్రీదేవి ఉంటే నేను వేరే వాళ్ళని చూడడానికి నాకు టైం
పాలిటిక్స్లోకి మీరు వచ్చే అవకాశం ఏమైనా?
లేదు ఎట్టి పరిస్థితుల్లో.
You not interest?
Politics మీద తీస్తున్నారు.
శపథం సేమ్ అండి. ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది, కొంచెం నాన్ లీనియర్ స్ట్రక్చర్ ఉంటుంది. మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం.
పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టలేదు, it is about ఏం జరిగిందో అది చూపెడుతున్నా. అది సక్సెస్సా ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి వాళ్ళ
ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయండి అందులో, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి అందులో.
ఉన్నాయి కోర్స్. యా
షర్మిల క్యారెక్టర్ ఏమైనా ఉందా?
ఎస్ యా ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలవెంట్ అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు.
సాంగ్స్ గురించి అంటే ప్రతి సినిమాలో సాంగ్ పాడుతున్నారు, ఈ సినిమాలో కూడా ఎన్ని సాంగ్స్ పాడారు?
యా ఒకటే మీ దయ వల్ల, ఎందుకంటే మీరు క్రిటిసిజం ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు, ఒకటి చాలండి అని. ఎస్, సాంగ్స్ అన్నీ కూడా background songs, lip sync songs అనేవి లేవు సినిమాలో.
మీరేమన్నా యాక్ట్ చేశారు?
నో నో,
యాక్ట్ చేయబోతున్నారు? వేరే డైరెక్టర్ ఎవరైనా ఆఫర్ చేస్తే యాక్ట్ చేస్తారు?
అది అంటే నేను ఎప్పుడు రేపటికన్నా ఎక్కువ ఆలోచించను. యా, సో ఇప్పుడు కాదంటున్నా, కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు ఆయన మైండ్ మారచ్చు.
Okay sir. Sir, pre release విజయవాడలో పెట్టడానికి రీజన్
yeah, మీరు కిరణ్ గారు మీరు చెప్పండి, అది విజయవాడలో పెట్టడానికి రీజన్ ఏంటి?
స్క్రిప్ట్ అనేది ఈ వ్యూహం కథ అనేది బేసికల్గా రెలవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది రిలేటెడ్గా మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన 2009 నుంచి 2014 వరకు, 14 నుంచి 19 అంటే టోటల్గా 10 ఇయర్స్ స్పాన్లో జరుగుతున్న రాజకీయ సంఘటనలన్నీ దగ్గరగా దాని నిజ జీవిత సంఘటనలు ఆధారంగా తీసుకున్న సినిమా కాబట్టి, movie కాబట్టి, అందువలన ఇక్కడ పీపుల్కి ఎక్కువ కనెక్ట్ అవుద్దనే ఉద్దేశంతో హార్ట్ ఆఫ్ the ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడ నగరంలో నడిబొడ్డున ఈ స్టేడియంలో పెట్టాలనేది ఆలోచన.
Yeah correct. Yeah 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 ఇంకో
వర్మ గారు
టికెట్స్ ఫ్రీ హ్యాండ్స్ ఉంటాయా సార్ లేకపోతే?
స్టేట్, ఇంకో పాయింట్, ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్లు కానీ, ఈ స్టేట్లో జరిగి ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళ మీద ఈ స్టేట్ ప్రజల కోసం సినిమా తీసినప్పుడు వేరే స్టేట్లో ఫంక్షన్ పెట్టడం అనేది అర్థం లేదు.
అందుకని.
వైజాగ్లో కానీ అక్కడ సార్. ఇంకోటి, ఈ కృష్ణా నది ప్రాంగణంలో మీరు షూటింగ్ చేస్తే కొంతమంది పసుపు నీళ్ళతో కడగడం అవన్నీ కూడా చేశారు కొంతమంది పిక్లు దేవినేని ఉమా కానీ రేపు ఈవెంట్లో వాళ్ళ కౌంటర్ ఇవ్వడం కానీ దానికి సంబంధించి ఏమన్నా మీరు మాట్లాడబోతున్నారు?
కొంతమంది పేర్లు చెప్పండి, ఎందుకు కొంతమంది? అవును,
అంటే సిచ్యువేషన్ కాబట్టి, సినిమా కంప్లీట్ అయ్యి సెన్సార్ పూర్తి వచ్చింది కాబట్టి.
అంటే దేవినేని ఉమా లాంటి చిన్న చిన్న వాళ్ళ గురించి మాట్లాడింది నాకు అది ఆయన ఎవడో కూడా తెలియదు అసలు. యా, సో I think నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లో మాట్లాడతాను, కానీ ఉమా గిమా అందరూ. యా యా గురించి ఇందాకే చెప్పి, ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోని దాన్ని మేము ఎవరితో కన్సిడర్ చేయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
కానీ మీ సినిమాలో.
సినిమాలో అని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను